Hi friends, welcome to our channel. చాలామంది నిన్న నైట్ నేను గ్రూప్ 2 వాయిదా పైన మాట్లాడితే చాలామంది ఆఫ్ మైండెడ్ ఫెలోస్ వచ్చారు మనకు లైవ్లోకి. ఎట్లా అంటే వాళ్ళు ఎవరు అంటే గ్రూప్ 2 వాయిదా పడితే సంతోషించేటోళ్ళు. వాళ్ళకి ఎందుకు సంతోషం అంటే గ్రూప్ 2లో పోస్టులు పెంచకున్నా కానీ గ్రూప్ 2 వాయిదా వేయాలి కదా. వాళ్ళ ఒక ఉద్దేశం ఏంటంటే వాళ్ళ దురుద్దేశము నోటిఫికేషన్స్లో ఎగ్జామ్స్ని ముందుకు సాగనివ్వరనమాట. ఏదో ఒక మెలుగబెట్టాలి, ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేయాలి, చాలామందిని సఫర్ చేయాలి, చాలామందిని బాధకు గురి చేయాలి. ఎన్నో రోజుల కాంచెల్లి ఎగ్జామ్స్ మీద ఫుల్ ఫోకస్డ్గా సీరియస్గా చదువుతున్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేయాలి. ఇక ఒక 4 నెలలు పోస్ట్పోన్ చేసినట్లయితే మనకేదో లబ్ధి చేకూరుతుంది, మనం ఫామ్లోకి వస్తాం, మనం చదువుతాం, మనం ఉద్యోగం కొడతామని ఆశతోని కొంతమంది చాలామంది నిజం చెప్తున్నా గ్రూప్ 2 కావాల్సుకున్న వాయిదా వేసిర్రు. పోస్ట్ పోన్ ఎందుకోసం అన్నది ఎవరికి ఏం అర్థమైతలేదు. గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచకుండా, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచకుండా ఒట్టి పుణ్యానికి గ్రూప్ 2 వాయిదా వేపిస్తే ఎవరికి లాభం? 5,60,000 మంది యొక్క నిర్ణయానికి ఒక 10 మంది పోయి సీఎం గారితోనో, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారితోనో, మరి పొన్నం ప్రభాకర్ అన్న గారితో మాట్లాడి వాయిదా చేస్తే దానివల్ల లాభం ఏంది? ప్రభుత్వం కూడా డీప్ చర్చలు చేసింది. అది ఎందుకు చేసింది ప్రభుత్వం డీప్ చర్చలు? ఇప్పుడు డిఎస్సి సాకు చూపించి వాయిదా వేయడం తప్ప వాళ్ళు ఏమైనా ఉన్నదా? వాయిదా వేస్తే, పోస్టు పెంచి వాయిదా వేస్తే 10 మందికి ఉపయోగపడు, 10 మందికి ఉద్యోగాలు వచ్చు పోస్టులు పెంచి వాయిదా వేస్తే. పోస్టు పెంచకుండా ఇట్లా చేస్తే ఎంతవరకు ఇది సమంజసం అని నేను ప్రశ్నిస్తున్నా. ఇగో చూడండి, మనకు తెలంగాణలో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందండి? మనకు 2022 సంవత్సరము డిసెంబర్ 29న గ్రూప్ 2 నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రంలో రిలీజ్ అయింది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు. అండ్ 2022 డిసెంబర్ 29న నోటిఫికేషన్ రిలీజ్ అయితే వాళ్ళు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ప్రకటించారు? 2023 ఆగస్టు 29, 30 తారీఖులలో గ్రూప్ 2 ఎగ్జామ్స్ నిర్వహించబడును. 2023 ఆగస్టు 29, 30 తారీఖులో నిర్వహించబడుతుందంటే అప్పుడు కొంతమంది దద్దమ్మలందరూ కూడా మాకు సమయం సరిపోతలేదు చదవడానికి, సిలబస్ పెద్దగా ఉన్నదని లొల్లి లొల్లి చేసి అండ్ నాంపల్లి ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి మొదలు పెడితే టీఎస్పీఎస్సి వరకు మొత్తం ఒక ర్యాలీగా వెళ్ళిర్రు. లొల్లి లొల్లి చేస్తే అప్పటి గవర్నమెంట్ కేసీఆర్ దాన్ని పోస్ట్ పోన్ చేసిండు. ఎప్పటికి పోస్ట్ పోన్ చేసిండు? నవంబర్ 2, 3 తారీఖులకు పోస్ట్ పోన్ చేసిండు. ఎప్పుడు? 2023 నవంబర్ 2, 3 తారీఖులకు పోస్ట్ పోన్ చేస్తే అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన కారణంగా కోడ్ ఉన్నదని చెప్పేసి అప్పుడు కూడా గ్రూప్ 2 నిర్వహించకుండా వాయిదా వేసారు. అంటే అప్పటికే గ్రూప్ 2 ఒక్కసారికి వాయిదా పడ్డది. మళ్ళీ తర్వాత ఎప్పుడు నిర్వహిస్తామనుకున్నారు? జనవరి 6, 7 తారీఖు. జనవరి 6, 7, ఏ జనవరి 2024 జనవరి 6, 7 తారీఖున గ్రూప్ 2 నిర్వహించాలనుకున్నారు. కానీ ఏమైంది? అప్పటికి ఇలాంటి దరిద్రులే పోస్టులు పెంచకుండా ఎగ్జామ్ నిర్వహిస్తే మేము రాయమని చెప్పేసి లొల్లి చేయడం వలన మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఎప్పుడు పెట్టిరండి? మళ్ళీ ఈ నెల, అంటే ఈ నెల అంటే వచ్చే నెల ఆగస్టు 7, 8 తారీఖున జరుగు 2024 ఆగస్టు 7, 8 తారీఖున జరిగే గ్రూప్ 2ను మళ్ళీ కొంతమంది దరిద్రులు మోపైపోయి మళ్ళీ పోస్ట్ పోన్ చేయించారు. ఎప్పటికీ? మళ్ళీ డిసెంబర్ నెలకి. ఇంకా డేట్లు ప్రకటించలే కమిషన్ వాళ్ళు. దీనివల్ల పదే పదే ఒక 4 సార్లు ఆ గ్రూప్ 2ను పోస్ట్ పోన్ చేస్తే ఎవడికి లాభం, ఎవడికి నష్టం అనేది నా యొక్క క్వశ్చన్. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా క్వశ్చన్కి ఆన్సర్ చేయండి రా. మీకు క్వశ్చన్కి ఆన్సర్ లేకుండా నేను మాట్లాడుతా అంటే నా వీడియోల కిందికి వచ్చేసి నువ్వు మూర్ఖుల్లాగా ఉన్నావే, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, మా మీద బురద జల్ల. ఎవర్రా మీ మీద బురద జల్లింది? DSC అభ్యర్థుల యొక్క సమయాన్ని దొబ్బి తీసుకున్నది మీరు కాదా? గ్రూప్ 2 గ్రూప్ 3 పేరు చెప్పుకొని వాడుకున్నది మీరు కాదా? ఈ రోజున 4 నెలల సమయం దొరికిందని సంకలు గుద్దుకుంటున్నారు. మీరు అందరూ పోస్టులు కొడతారా? గ్రూప్ 2 ఆఫీసర్లు అవుతారా? చదవటోడు ఎవడు రోడ్లు ఎక్కడు, రోడ్లు ఎక్కటోడు ఎవడు చదవడు, గుర్తుపెట్టుకోండి. ఉన్న సమయాన్నంతా పుణ్యకాలాన్నంతా గంగలు వదులుకొని ఇప్పుడు మేము చదువుతాం, మా గ్రూప్ 2 వాయిదా వెయ్యుర్రి అని చెప్పేసి ముందుకు వచ్చుడు కాదు. అర్థం పర్థం లేని అనాలోచిత అర్థాలైన నిర్ణయాలు తీసుకొని గ్రూప్ 2 వాయిదా వేయడం కాదు. గ్రూప్ 2 వాయిదా వేయాల్సిన అవసరం ఎందుకు వస్తే అది గ్రూప్ 2లో పోస్టులు పెంచాలి, గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి. పెంచిన పోస్టులకు ఎగ్జామ్స్ నవంబర్ లేదా డిసెంబర్లో నిర్వహిస్తే ఒక 10 మందికి ఉద్యోగాలు వచ్చు, 10 మంది బాగుపడు. మీ అవసరాల కోసం, మీ స్వార్థం కోసం స్వార్థ కోచింగ్ సెంటర్లు మీ అనుకుని నడిపించినాయి అంటున్నా నేను. ఈ రోజున స్వార్థ కోచింగ్ సెంటర్లు బాగుపడతాయి. ఈ రోజున కొంతమంది మూర్ఖులకు, చదివి రానోళ్ళకు, దద్దమ్మలకు 4 నెలల సమయం దొరికితే చదువుకుంటామని ఆశపడుతుర్రు. ఎంతవరకు చదువుతారు, ఎంతవరకు చేస్తారు? సిలబస్ ఈ 2 రోజులలో కంప్లీట్ చేసేదా, 2-3 నెలల కంప్లీట్ చేసేదా? ఒక్కొక్కరు 2 సంవత్సరాల కాంచెల్లి చదువుతుళ్ళు యూనివర్సిటీలలో. వాళ్ళని బీట్ చేస్తారా మీరు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మళ్ళీ లైవ్లోకి వస్తా, లైవ్లో మీ గురించి మాట్లాడతా. గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఎవరెవరైతే పోస్ట్ పోన్ చేసిరో దాని వెనుక ఎన్ని రాజకీయాలు జరిగిందో ప్రతి క్షణం చెప్తా నేను. పోస్టులు పెంచని వాయిదా అవసరం లేదు. నిరుద్యోగులకు అందరికీ అర్థమయ్యేది చెప్తున్నా. 2000 పోస్టులతోని గ్రూప్ 2 వస్తే పోస్ట్ పోన్ చేస్తే దానికి అర్థము. పోస్ట్ పోను చేసి పోస్టులు పెంచకపోయి ఉంటే ఎవరికి లాభము? గవర్నమెంట్కే లాభం. దీనివల్ల ఎందుకు యూజు? ఇప్పుడు ఎగ్జామ్ ఆగస్టులో పెట్టినా రాస్తాం, పోస్టులు పెంచకుండా డిసెంబర్లో పెడితే రాస్తాం, కరెక్టే. కానీ ఇప్పుడు రాస్తే అయిపోతుంది కదా గవే 783 పోస్టులను. మళ్ళీ డిసెంబర్ దాకా ఎందుకు పోస్టులు పెంచినప్పుడు? ఊరికే హాస్టళ్ళల్లా కోచింగ్ సెంటర్లో ఉండి చదివేటోళ్ళకి ఎంత వ్యయం పెరుగుతుంది? లాంగ్ లీవ్ ఉద్యోగాలకు పెట్టుకుని చదువుకుంటే వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుంది? అర్థం చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు వచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేటోనికి అందరికీ చెప్పుతో కొట్టినట్టు మాట్లాడే సమాధానాలు నా దగ్గర ఉన్నాయి, చూపిస్తా త్వరలో.